కొత్తదనాన్ని కోరుకునే వాళ్ళు, లేటెస్ట్ మోడల్ కోరుకునే వాళ్ళు అందరూ మన రాధాకృష్ణ ఫ్యాషన్స్కి ఎందుకు వస్తారనుకున్నారు? లేటెస్ట్ తీసుకొస్తాం. 2000 రూపాయల మీద శైలజ డిజైనరీ శారీస్, మగ్గం వర్క్ బ్లౌజ్ కేవలం 650 రూపాయలు. సింగిల్గా అమ్మమండి, ఇవి సెట్ వైజ్ అమ్ముతాము. హోల్సేల్గా ఉంటే షాప్ విజిట్ చేయండి. పింక్ రాణి కలరు, వైలెట్ కలర్ కాంబినేషను చాలా బాగున్నాయి కదండి. ఎమరాడ పచ్చ, ఇలా 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి. Radhakrishna wholesale, Vaishnavi wholesale market, shop number 137, 138, B block, Guntur. అమ్ముకున్న వాళ్ళకి మా దగ్గర ప్రత్యేకమైన రకాలు ఉంటాయండి. శారీ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. 2000 రూపాయల మీద శైలజ డిజైనరీ శారీస్ కేవలం 650 రూపాయలు. సింగిల్గా అనేది మనం అమ్మమండి, హోల్సేల్ వైజ్గా అమ్ముతాము, సెట్ వైజ్గానే అమ్ముతాం. సూరత్లో ఇచ్చే రేటు మీకు గుంటూరులో ఇస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత కలెక్షన్ అండి, కొత్త కొత్త కలెక్షన్స్ మీ ముందుకు చేస్తున్నాం. కొట్టు నిండా కొత్త కొత్త లేటెస్ట్ మోడల్స్ తెప్పించాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కొత్త లేటెస్ట్ మోడల్స్ వీడియోలో చూడగలుగుతారు. బాగున్నాయండి.